Audio Jungle. Audio Jungle.
ఈ నెల ఆరవ తారీఖున భద్రాచలంలో జరిగే సీతారామ కళ్యాణానికి ఉభయగోదావరి జిల్లాల నుండి పాదయాత్రకు వెళ్తున్న భక్తులకు బుధవారం నాడు జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం గ్రామంలో సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కిశెట్టి బలరామకృష్ణ ఆధ్వర్యంలో పానకాల వితరణ జరిగింది. పదివేల మంది భక్తుల వరకు పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బలరామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం శ్రీరామనవమి సందర్భంగా వెళ్ళే భక్తులకు నా అభినందనలు, సంతోషాలు, నమస్కారాలు. అక్కిశెట్టి బలరామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకుడు. ఇలా భద్రాచలం వెళ్ళే పాదచారులందరికీ పానకం వితరణ చేసిన సందర్భంగా ఇక్కడ జంగారెడ్డి నుంచి బోటితో తలంబ్రాలు భద్రాచలం తీసుకెళ్లే కార్యక్రమం సందర్భంగా ఇక్కడ సుమారు మూడు వేల మంది వస్తారని మాట ఇచ్చారు. మాట ప్రకారంగా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకుని కూర్చున్నాం. అందరూ పానకం వితరణ చేయి చేసే కార్యక్రమంలో అందరూ పాల్గొంటున్నారు. ఇక్కడ గ్రామ పెద్దలు పార్టీ తరఫున సహాయ సహకారాలు అందిస్తామని, అందరూ మంచి జరగాలని, భగవంతుడు శ్రీరామనవమి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పేసి పాడి పంటలతోటి ఉండాలని కోరుతున్నాను.
జై శ్రీరామ్.